Bonda Umamaheswararao Vijayawada central నియోజకవర్గం ఎమ్మెల్యే వివాదాస్పదమైన వ్యాఖ్యలతో కేరాఫ్ అడ్రస్గా Y C P M L A Roja Roja aunty అనడం, అసెంబ్లీలో అరే పాతేస్తానాయా అనడం, పిల్లల పబ్బులకు వెళ్తూ ఉంటారు, పోలీసులు కాపలా ఉండాలంటూ అనేక సందర్భాల్లో వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేశారు. గతంలో మంత్రివర్గ విస్తరణ సమయంలో మంత్రి పదవి కోసం ఆరాటపడిన chandrababu వద్ద గుర్తింపు తెచ్చుకునేందుకు వైఎస్ జగన్ పై తీవ్రమైన మితిమీరిన విమర్శలు చేశారు. ఆయన మంత్రి పదవి కేటాయిస్తారని ఆశించినప్పటికీ మంత్రివర్గ విస్తరణలో మొండి చేయి చూపడంతో ఆయన తీవ్ర నిరాశకు గురయ్యారు. తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసినందుకు పత్రాల్లో సిద్ధంగా ఉండడంతో ఆయన ఇంటి వద్ద హైడ్రామా నెలకొంది. దీంతో ఉమా మాట్లాడేందుకు chandrababu నాయుడు స్వయంగా ఫోన్ చేసి తన దగ్గరకు రావాలని సూచించగా తాను రాలేనని చెప్పి షాకిచ్చారు. రంగంలోకి దిగిన chandrababu ఉమాను బుజ్జగించినట్టే బుజ్జగించి క్లాస్ కూడా పీకారు. అలాగే ఆయన తర్వాత రాజకీయాల లేఖతో సిద్ధంగా ఉండడమే కాక ఆయనకు మద్దతుగా విజయవాడ నగరపాలక సంస్థకు చెందిన పద్దెనిమిది మంది కార్పొరేటర్లు తమ పదవులకు రాజీనామా చేసేందుకు సిద్ధమయ్యారు. దాంతో bonda uma దగ్గర హైడ్రామా నెలకొంది. అప్పటి నుంచి జగన్ పై కూడా విమర్శలు చేయడం మానేశారు బోండా. అనంతరం రవాణా శాఖ అధికారిపై దౌర్జన్యానికి పాల్పడిన క్షమాపణలు చెప్పడం, అలాగే ఓ మహిళ తన కూతురి క్యాన్సర్ వ్యాధితో బాధపడుతూ బతికించాలని వేడుకున్న బోండాను చెల్లించలేదని, ఆమె ఉంటున్న ఇల్లు అమ్మి వైద్యం చేయించుకునేందుకు కూడా సహకరించలేదని మద్యంశెట్టి శివ తన సోదరులు ఎమ్మెల్యే బోండా ఉమతో అండతో ఇంటిని కబ్జా చేశారు. సకాలంలో వైద్యం అందక చిన్నారి చనిపోయిందని పేర్కొన్నారు. ఈ ఘటనపై పెద్ద ఎత్తున వివాదం చెలరేగింది. అలాగే మరో భూ కబ్జా భాగోతం మీ తెర మీదికి వచ్చింది. బోండా అనుచరులు ఈ భూ కబ్జా పాల్పడ్డారని, దుర్గాపురంలో బోండా పేరుతో కొందరు వ్యక్తులు ఓ ఇంటిని ఆక్రమించుకున్నారని, యజమాని ఇంట్లోకి రానియకుండా బోండా అనుచరులు దౌర్జన్యానికి దిగారని, ఆ ఇంటి యజమానురాలు భర్త చనిపోవడం, కుమార్తె కలిసి ఆ ఇంట్లో ఉంటుంది. బుధవారం కొందరు వ్యక్తులతో ఆమె వద్దకు వచ్చి ఇంటిని నుంచి బలవంతంగా బయటకు పంపించారు. ఏమైనా మాట్లాడుకోవాలంటే ఎమ్మెల్యే కార్యాలయానికి రావాలని, అక్కడికి వచ్చి సెటిల్మెంట్ చేసుకోవాలని వార్నింగ్ ఇచ్చారు. కాగా క్యాన్సర్తో బాధపడుతున్న తన కూతురు రాత్రంతా ఇంటి బయటే జాగారం చేశానని బాధితురాలు అంటుంది. తన కూతురికి ఏదైనా జరిగితే ఎమ్మెల్యే బోండా బాధ్యత వహించాలని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో బోండా కొడుకు నగరంలో ఊరేగింపులపై కూడా పెద్ద ఎత్తున వివాదం చెలరేగింది. అయితే ప్రత్యర్థుల వైసీపీ నేత పున్నూరు గౌతమ్ రెడ్డి క్రియాశీల రాజకీయాలు పోషించడం లేదని, పార్టీ కింది స్థాయి నాయకులతో కలుపుకోవడం లేదన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఇది కూడా బోండా కలిసొస్తుంది. ప్రభుత్వంపై వ్యతిరేకత, అధికార పార్టీలోని ఉండి పనులు చేయలేదనడం పేరు కూడా ఉంది. బోండా బీజేపీలో కానీ జనసేనలో కానీ వెళ్లిపోతారన్న టాక్ కూడా నడుస్తుంది. అటు పవన్ కళ్యాణ్, ఎంపీ కేశినేని కూడా బోండా సన్నిహితంగా ఉంటున్నారు. మరోవైపు మాజీ ఎమ్మెల్యే, కాంగ్రెస్ సీనియర్ నేత మల్లాది విష్ణు త్వరలో వైసీపీలోకి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇది కనుక జరిగితే గౌతమ్ రెడ్డికి మరొక వేరే అవకాశం ఇచ్చి వైసీపీ టికెట్ విష్ణుకు ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. బోండా దురుసు వైఖరి నోటి స్పీడుకు వివాదాస్పదమైన వ్యాఖ్యలు, పనుల వల్ల ఆయనకు రాజకీయంగా ఇబ్బందులు ఎదురయ్యే పరిస్థితి కనిపిస్తుంది. విష్ణు గనక వైసీపీలో చేరితే ఆ పార్టీకి తిరుగు ఉండదని నియోజకవర్గం ప్రజల అభిప్రాయం.